నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైన ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈ శ్రావణ మాసంలో చేసుకునే ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. ఇంతకీ ఈ పరిహారాన్ని మనం ఏ సమయంలో చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, ఇంకా ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ క్లియర్గా ప్రతి వీడియోలో నేను చెప్పినట్లే ఈ వీడియోలో కూడా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఎవరైతే ఇక్కడ చెప్పబోయే పరిహారాన్ని చేసుకుని చెప్పబోయే మంత్రాన్ని పఠించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా తెలుసుకుందామండి. ముందైతే పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మారేడాకులు కావాలండి. ఇవి కూడా ఎన్ని తీసుకోవాలనేది కూడా చెప్తాను. మారేడాకులు తీసుకోండి. అలానే ఇలాంటి గులాబీ జెల్ కావాలి. ఇంకాను మంచి గంధం కావాలి. ఇక్కడ ఒక చిన్న మంత్రం కూడా ఉంటుందంటే చెప్తాను. చాలా ఈజీగా ఉండే పరిహారం అండి. ఈ పరిహారాన్ని ఈ శ్రావణ మాసంలో మీరు అమ్మవారి దగ్గర చేసుకున్నట్లయితే మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. మన శాస్త్రంలో వివరించబడిన అద్భుతమైన పరిహారం అండి. ముందుగా ఈ శ్రావణ మాసంలో మీరు చక్కగా ఈ ఆకులన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇవి ఎన్ని ఆకులు తీసుకోవాలనేది కూడా చెప్తానండి. మీరు సోమవారం రోజునైతే పొరపాటును కూడా మారేడు ఆకులను కొయ్యకండి. ముందు రోజున తెచ్చుకోవడమా లేదంటే మంగళవారం రోజైనా సరేనండి, కోసుకుని ఉపయోగించుకోవచ్చు. ఈ పరిహారాన్ని అయితే మీరు మంగళవారం రోజున కానీ లేదంటే శుక్రవారం రోజున కానీ ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇక ఈ పరిహారానికి మనకు మారేడాకులు ఒక 2 కానీ, లేదంటే ఒక 5 కానీ, లేదంటే ఒక 9 కానీ, లేదా 11, 21 కానీ 108 సంఖ్యల్లో మీరు ఎన్ని తీసుకుంటారో అన్ని తీసుకోండి. ఇక్కడ ఈ పరిహారం విషయంలో మనం 2 ఆకులతో కూడా చేసుకోవచ్చు, 5 ఆకులతో చేసుకోవచ్చు, 11 ఆకులతో చేసుకోవచ్చు, 21, 108 ఆకులతో కూడా చేసుకోవచ్చు. మీ ఓపికను బట్టి మీరు 2 తెచ్చుకుంటారో 2తో చేయండి, 11 తెచ్చుకుంటారో 11తో చేయండి. ఆ చెప్పిన సంఖ్యలో మీకు కుదిరిన ఎన్ని ఆకులు తెచ్చుకుంటారో అన్ని ఆకులతో పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటో కాస్త తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది నెక్స్ట్ చూద్దామండి. ఇది ఒక తాంత్రిక పరిహారం అండి. ఇది పూజా విధానం కాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తాంత్రిక పరిహారాల్లో ఏ రోజు ఏ సమయంలో మనం ఎప్పుడు చేసుకోవాలి అవన్నీ కూడా ఉంటే తప్పకుండా అదే సమయంలో మనం అదే రోజున చేసుకోవాలండి. ఏంటంటే కొందరు అడుగుతున్నారు ఆ రోజున కాకుండా తర్వాత రోజు చేసుకోవచ్చని ఇంతకుముందు పరిహారాల విషయాలు అడుగుతున్నారండి. నేను చాలా వరకు క్లియర్గా వీడియోలో విప్పి చెప్తానండి. రెగ్యులర్గా చూసేవారు కొందరు అనుకోవచ్చు ప్రతి వీడియోలో ఇదే మాట అండి అని అనుకుంటారేమో. ఇక్కడ చెప్పే మాటలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి తెలియాలండి, తెలుసుకుని పాటించాలి కదండి. అది కూడా నా ధర్మం, నేను చెప్పాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పాలి, అందుకే చెప్తున్నానండి.
ఇవన్నీ తాంత్రిక పరిహారాలు. అక్కడ సమయము రోజును బట్టి మనకు ఫలితం వస్తుందండి. మనకు తోచిన విధంగా చేస్తే ఫలితాలు అయితే రావండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూస్తేనే ప్రతి ఒక్క పాయింట్ మీకు అర్థమవుతుంది. కానీ మీరు స్కిప్ చేస్తారు, సరిగ్గా అర్థం చేసుకోరు, మళ్ళీ అడుగుతారండి. మీరు అడిగిన వెంటనే నాకు అర్థమైపోతుందండి మీరు స్కిప్ చేశారని. స్కిప్ చేయకుండా అర్థం చేసుకుని పాజిటివ్ మైండ్తో పరిహారం చేస్తే, అంటే నేను ఈ పరిహారం చేస్తే నాకు ఫలితం వస్తుంది అని చెప్పి మొదలు పెట్టండి. అయితే ఈ పరిహారాన్ని కేవలం ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళ శుక్రవారాల్లో చేసుకునేది కాబట్టి మీకు ఉపయోగపడమే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఒక లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క లైక్ వల్ల మన ఛానల్ ముందుకెళ్తుందండి. నాకు కాస్త మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి మంచి విషయాలు మీ అందరికీ తెలియజేసేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్లో ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు చెప్పానండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ మనసుకు ప్రేరణ కలిగిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఒకవేళ మీరు ఏ వీడియో అయినా సరే మిస్ అయినా కానీ కమ్యూనిటీ బాక్స్లో నేను పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి నేనేం పోస్ట్ చేశాననేది. ఇక మనం పరిహారం మాటకైతే వెళ్దామండి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటారు. ఆర్థిక సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారండి. ధన రాబడి పెరిగే మార్గాలు మీకు తెలుస్తాయి. కుటుంబంలో సఖ్యత, ప్రేమానురాగాలు పెరుగుతాయి. చాలా ఈజీగా ఉంటుందండి. విశేషమైన పరిహారం ఇది. మార్పులను అయితే ఖచ్చితంగా చూస్తారు. శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి సంబంధించింది కాబట్టి ఇలాంటి పర్వదినాల్లో మనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయండి. ముందుగా మీరేం చేస్తారంటే చక్కగా దేవుడి మందిరంలో ఈ పరిహారాన్ని అయితే చేసుకోవాలి. ముందు మీరు మారేడు ఆకులను తీసుకున్నారు కదండి, 2 కానీ 5 కానీ ఎన్ని చెప్పానో అన్ని సంఖ్యలో తీసుకుంటారు. ఇక్కడ నేనైతే ఒక 2 బిలవ దళాలు చూపిస్తున్నానండి. ఇలా రెండింటితో కూడా చేసుకోవచ్చు. ముందుగా మీరు గంధం తీసుకోండి. కాస్త మంచిగా ఉన్న గంధం తీసుకోండి. మనకి షాప్లో కూడా బాగానే అమ్ముతారండి, తెచ్చుకోండి. చిన్న ప్లేట్లో కాస్త వేసుకోండి. అంటే మీరు తీసుకున్న ఆకులను బట్టి ఇక్కడ కాస్త గంధం తీసుకోండి. తీసుకొని దాంట్లో గులాబీ జెల్ అంటే కాస్త చూసారు కదండి, ఈ కాస్తంత వేసి పేస్ట్లా తయారు చేసుకోండి. ఇక ఈ పరిహారాన్ని ఎన్ని వారాలు చేయాలనేది కూడా చెప్తాను. ముందైతే ఈ విధంగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ పరిహారపు నియమ నిబంధనల విషయానికి వస్తే కనుక పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం మీరు ఆ రోజున నాన్ వెజ్ అయితే తీసుకోకూడదండి. నెలసరిలో ఉన్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదండి. ఇంకా ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి, అంటే కొందరు నెల మైల పడతారు, కొందరైతే సంవత్సరం వరకు కూడా మైల పెట్టుకుంటారు. అలా ఉన్నప్పుడు కూడా మీరు చేయకండి. అలా కాకుండా మరణించిన తర్వాత పెద్ద కర్మ వరకు మైలు పట్టేవారు ఉంటే మైలు అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. కానీ కొందరు సంవత్సరము, నెల ఈ విధంగా మైలు పెట్టుకునే వారు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మాత్రం చేయకండి. నియమాలు అయితే ఇవ్వండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి, చూస్తూ ఉండండి. తర్వాత ఈ గంధం పేస్ట్తో ఈ 2 బిలవదళాల మీద శ్రీం గుర్తు రాయాలి.
శ్రీం అంటేనే అమ్మవారి నామం, మీ అందరికీ తెలిసిందే కదండి. మీరు తీసుకున్న ఆ దళాల మీద శ్రీం గుర్తు రాయాలి. మీరు 5 తీసుకున్నారా, 5 ఆకుల మీద రాయండి. మీరు ఎన్ని తీసుకున్నారో అన్ని ఆకుల మీద ఒక్కొక్క ఆకు మీద శ్రీం శ్రీం అని చెప్పి అమ్మవారి నామాన్ని రాయాలి. ఇక్కడ నేను 2 ఆకుల మీద రాసి చూపిస్తున్నానండి. మీకు ఎలా కుదిరితే ఆ విధంగా చిన్నగా రాయండి. అంటే అడ్డంగా రాయొచ్చు, లేదంటే నిలువుగా అయినా సరే రాయొచ్చండి. మీ ఇష్టం, మీకు ఎలా కుదిరితే అలా రాయండి. అది కూడా మీరు ఉంగరపు వేలుతో రాయాలి. కాస్త పెద్ద ఆకులు తెచ్చుకుంటే శ్రీం గుర్తు చక్కగా వస్తుందండి. కుదిరితే చూడండి. ఈ విధంగా రాసిన తర్వాత అమ్మవారి స్వరూపమైన గౌరీ అమ్మవారి దగ్గర కానీ, దుర్గా అమ్మవారి దగ్గర కానీ, లలిత అమ్మవారి దగ్గర కానీ ఈ ఆకులు పెట్టండి. కుదిరితే, అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో లేకపోతే అక్కడ పెట్టండి. ఒకవేళ లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉందనుకోండి, ఆ అమ్మవారి దగ్గరే పెట్టండి. చాలా శ్రేష్టమండి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టడానికి. చూడండి, ఈ విధానాన్ని మీరు తప్పకుండా పాటించండి, మంచి మార్పులు అయితే చూస్తారు. అయితే సంవత్సరంలో ఒక్కోసారి శ్రావణ మాసంలో 4 మంగళవారాలు వస్తాయి, 5 మంగళవారాలు వస్తాయి. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు శుక్రవారాలు వస్తాయి అన్ని చేయండి. మీరు ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చు. అంటే ఇక్కడ మంగళవారం రోజున ఉదయం చేయొచ్చు, లేదా సాయంత్రమైనా చేయొచ్చు, లేదా శుక్రవారం ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేసుకోవచ్చు. ఒకవేళ మధ్యలో ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ వారాన్ని మీరు ఆపేసి మిగతా వారాలను కంటిన్యూ చేయండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజుననే కాదండి, శుక్రవారం రోజున కూడా చేసుకోవచ్చు. కుదిరితే వారంలో వచ్చే మంగళ శుక్రవారాల్లో కూడా చేసుకోండి. అంటే వారంలో 2 రోజులు వస్తాయి కదండి, ఆ 2 రోజులు కూడా చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ మంగళ శుక్రవారాలు మీరు వదలకుండా చేసుకోండి. ఇది పూజ కాదండి, కేవలం తంత్రం మాత్రమే చెప్పిన విధంగా చేయండి. మీలో కొందరు అనొచ్చు, మంగళవారం రోజున శుక్రవారం రోజుల్లో మేము అమ్మవారికి పూజలు చేసుకుంటామండి, మరి ఎలా అండి అంటారేమో. మీరు పూజలు చేసుకుంటేనే ఈ తంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసే టైంలో చక్కగా మీరు దీపారాధన చేసుకోండి, అలంకరణగా అమ్మవారికి పూలు పెట్టండి, నైవేద్యం పెట్టండి, చక్కగా పూజ చేసుకుని అలానే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. లేదా మీరు సపరేట్గా కూడా చేసుకోవచ్చండి. మీరు పూజ చేసే సమయంలో చేసుకోవచ్చండి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు బిలవదళాలని అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఒక 2 మంత్రాలు కూడా చెప్తానండి. ఈ 2 మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు తీసుకుని ఒక 5 నిమిషాల పాటు మీ మనసులో తలుచుకోండి. ఈ మంత్రాలకు గురోపదేశం అవసరం లేదండి, మామూలుగా ఎవరైనా సరే చదువుకోవచ్చు. ఆ మంత్రాలు ఏంటంటే ఓం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః. చాలామందికి తెలిసే ఉంటాయి కదండి ఈ నామాలు. ఓం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఈ 2 మంత్రాల్లో నుంచి ఏదైనా ఒక మంత్రాన్ని మీరు తీసుకోండి. తీసుకొని ఒక 5 నిమిషాల పాటు మనసులో తలుచుకోండి. ముందు కోరిక చెప్పుకోండి, తర్వాత జపం చేసుకోండి. ఆ విధంగా మంత్ర జపం చేసుకున్న తర్వాత ఇక నిత్య పూజలో మీరు ఏవైనా సరే మంత్రాలు ఉంటాయి కదండి, వాటిని చక్కగా చదువుకోండి.
ఇక అక్కడ పెట్టారు కదండి బిల్వదళాల్ని, వాటిని రెండవ రోజున మీరు తీసి ఏదైనా పారే నీటిలో వేసేయండి. అంటే రెండవ రోజున చక్కగా లేచి స్నానం చేసుకున్న తర్వాత వాటిని తీసి పారే నీటిలో వేసేయండి. లేదంటే మీ ఇంట్లో చెట్ల కుండలో కానీ లేదంటే పెరట్లో కానీ ఒక ప్రదేశంలో, అంటే తొక్కకుండా ఉన్న ఒక ప్రదేశంలో మట్టి తీసి గోతులో పెట్టి మట్టితో కప్పేసేయండి. ఈ పరిహారాన్ని మీరు మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ చేసుకోవచ్చు, లేదా శ్రావణ మాసంలో వచ్చి మంగళ శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ధనయోగం కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఇంకా శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి, పూజల గురించి కూడా చెప్తున్నానండి. ఎవరైనా చూడని వారు ఉంటే తప్పకుండా చూస్తూ ఉండండి. ఇక తాంత్రిక పరిహారాలంటే ఇక్కడ చెప్పిన టైంలో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మీరు చేసుకోవాలండి.
పూలు పోయాలి.
పరిపూర్ణమైన మనసుతో, పాజిటివ్ మైండ్తో చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
వస్తా, ఒక 5 ఒక్క 2 నిమిషాలు వచ్చేస్తాను.
చాలా మంచి పరిహారం అండి. తక్కువ అంచనా మాత్రం వేయకండి. ఇలాంటి శక్తివంతమైన పర్వదినాల్లో మీరందరూ కూడా చేసుకుని లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఒక పరిహారం చేసాను కదా, మళ్ళీ పెడతాను, మళ్ళీ ఏదో చేసేస్తాను, అది మళ్ళీ
అలాగే మీకనే కాకుండా 10 మందికి కూడా ఈ వీడియో చేరి వాళ్ళు కూడా లాభం పొందేలా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడంతో పాటు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి.
ఛార్జ్ అయిపోద్ది, అందుకనే చేస్తున్నా. నువ్వు స్నానం చేసి వచ్చేలోపు, నువ్వు పూజ చేసుకునేలోపు నేను తగ్గించుంటా, మళ్ళీ నీకు డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి.
ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.